సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు జరగడం దేశ చరిత్రలో ఘనమైన మలుపు అని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. మోమిన్పేట మండలంలో సయ్యదలీపూర్, మర్పల్లి మండలంలోని పంచలింగాల గ్రామాల్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను ఆవిష్కరించారు. అంబేద్కర్ ఒక పేరు కాదు, దేశ ప్రజల జీవనరేఖ అని, ఆయన అందించిన రాజ్యాంగం వల్లే దేశంలో ప్రజాస్వామ్య పరిపాలన సాగుతుంది అని తెలిపారు. అంబేద్కర్ దళిత, గిరిజన, బహుజన వర్గాల ఆత్మబంధువు. ఆయన కల్పించిన రిజర్వేషన్ల వలన పూరి గుడిసెలో పుట్టిన వారు కూడా అత్యున్నత పదవుల్లో ఉన్నారని గుర్తు చేశారు. ఈ ఏడాది రాష్ట్ర బడ్జెట్లో ఎస్సీల సంక్షేమానికి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడమే కాక హాస్టళ్లలో రెండు వందల శాతం కాస్మెటిక్, నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచడం చారిత్రాత్మకం. ప్రతి నియోజకవర్గంలో రెసిడెన్షియల్ స్కూళ్ల నిర్మాణంతో నూతన శకం ప్రారంభమవుతోంది అని తెలిపారు. అంబేద్కర్ పోరాట స్ఫూర్తితో యువత ముందుకు సాగాలి అని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పంచలింగాల గ్రామంలో ముప్పై లక్షల విలువైన నూతన సీసీ రోడ్డును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ కొండల్ రెడ్డి, మోమిన్పేట మండలం, మర్పల్లి మండలం పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పంచలింగల గ్రామాల అందరినీ కలుసుకునే అవకాశం కలిగించిన చైతన్య యూత్ అసోసియేషన్ మరి మిత్రులు కొండలరెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అయితే చాలా బ్రహ్మాండంగా మాట్లాడిన ముగ్గురు నలుగురు వక్తలు చాలా బ్రహ్మాండంగా చెప్పిండ్రు.
ఏదైతున్నదో ఈ రాష్ట్రాన్ని పాతాళానికి నెట్టిపోయింది. మళ్ళీ లేవాలంటే కష్టమవుతున్న సందర్భం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు చాలా కష్టపడుతున్నాడు. ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలనే ఉద్దేశం చాలా ఉన్నది. తప్పకుండా మీకు ఎలక్షన్లో ఏవైతే మాటలు ఇచ్చినామో, ఏవైతే మీకు చేస్తామని చెప్పినామో అవన్నీ తప్పకుండా చేస్తామని చెప్పేసి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Mahender ఉన్నట్టయితే సన్మానం చేయవలసిందిగా మనవి చేస్తున్నాము. అదేవిధంగా శ్రీ సనగారి కొండలరెడ్డి సార్ గారిని మరి సనగారి.